Hello అండి, నమస్తే. Welcome back to Aru's Kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రైని చాలా సింపుల్ అండ్ టేస్టీగా నేను ఏ విధంగా చేస్తానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఫిష్ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం నేను ఫ్రెష్గా ఉన్న ఒక హాఫ్ కేజీ వరకు చేప ముక్కలను తీసుకున్నాను. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. నేను ఇక్కడ స్కిన్ తీపిచ్చాను. నేను ఇక్కడ మీరు కావాలంటే స్కిన్ ఉంచుకొనైనా చేసుకోవచ్చు. వీటిని ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను మసాలా పట్టించుకుంటున్నాను ఈ ముక్కలకి. దానికోసం ఇప్పుడు నేను ఇక్కడ 3 టీ స్పూన్స్ వరకు కారాన్ని తీసుకున్నాను. 2 టీ స్పూన్స్ వరకు ఉప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇక్కడ నేను చాలా తక్కువగా వేస్తున్నాను గరం మసాలా అనేది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును, కొద్దిగా ఆయిల్, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ మనం ఈ ముక్కలకైనా వేసుకొని కలుపుకోవచ్చు, లేదా ఒక ప్లేట్లో సపరేట్గా ఈ మసాలా అంతా కలుపుకొని ఈ ముక్కలకి ఒక్కొక్కటిగా కూడా పట్టించుకోవచ్చు. నేను ఇక్కడ దీంట్లోనే వేసి అంత బాగా కలుపుకుంటున్నాను. ఈ ముక్కలకి మెల్లిమెల్లిగా పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా పట్టించాలి. ఈ విధంగా అంతా పట్టించిన తర్వాత దీనిని ఇప్పుడు మనం ఒక 4 to 5 hours వరకైనా పక్కన ఉంచుకోవాలి, లేదా ఒక 2 అవర్స్ అయినా మినిమం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి ఈ మసాలా అంతా ఈ ముక్కలకి చాలా బాగా పట్టుకొని మనకి తిన్నప్పుడు ఆ ఉప్పు కారం అనేది ఆ పీసులకి పట్టినట్టు తెలుస్తుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి పీసులు అనేటివి. చూసారు కదా, ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఒక 2 అవర్స్ తర్వాత చూసినట్లయితే మనకి ఈ ముక్కలకి అంతా బాగా పట్టేసింది. చూసారు కదా. ఇప్పుడు ఈ ముక్కలని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా 1-2 పీసులు తీసుకొని కూడా వేయించుకోవచ్చు. ఇక్కడ నేను స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 to 3 tea spoons వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ ఆయిల్లో ఈ ముక్కలను వేసి వేయించుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఆ ఆయిల్ తర్వాత మనం యూజ్ చేయలేం కాబట్టి ఈ విధంగా కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కూడా టేస్టీగానే ఉంటాయి కాబట్టి ఇలా నేను 1-2 పీసులు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా స్లోగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టినట్లయితే మనకి లోపల ముక్క ఉడకకుండా పైన కలర్ చేంజ్ అవుతుంది. సో టేస్టీగా ఉండదు, మొత్తం ముక్క అనేది ఉడకదు.
స్లోగా పెట్టినట్లయితే ఈ చేప ముక్కలు అనేటివి చాలా టైం పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇలా స్లోగా టర్న్ చేసుకుంటూ మనము కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనకి అవసరమైతే మధ్య మధ్యలో కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం ఇదే ప్యాన్లో కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని మనం కావాల్సినన్ని పీసులని వేయించుకోవాలి ఇదే విధంగా. ఇప్పుడు ఇక్కడ పక్కన పెట్టడం వలన మనకి ఏమవుతుందంటే కొద్దిగా ఇవన్నీ వేగేంత వరకు అలా పెట్టి ఉంచడం వలన మనకి కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది ఈ ముక్కలు అనేటివి, అప్పుడు కొంచెం టేస్టీగా ఉంటాయి. కాబట్టి మనము ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో టర్న్ చేసుకుంటూ కూడా ఉండాలి. ఈ విధంగా మనం కావాల్సినన్ని పీసులను ఇదే విధంగా స్లోగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత వీటిని కూడా ఇదే విధంగా పక్కన పెట్టుకోవాలి. ఈ చేప ముక్కలకి ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టిస్తాం కదా. ఇలా పట్టించిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసినట్లయితే మనం ఈ ముక్కలను ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేయడం కంటే ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇలా షాలో ఫ్రై చేసుకొని తిన్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఇప్పుడు మనం తీసుకొని ఒక పక్కన అదే ప్యాన్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో అంతా బ్లాక్గా వస్తుంది కదా ఈ మసాలా, మనకి ఎక్స్ట్రా అయిన మసాలా అంతా ఇలా వస్తుంది. సో ఇప్పుడు దీనిని ఈ విధంగా అంతా పక్కకు అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా పక్కకు అనుకున్న తర్వాత దీని అంతా తీసేయాలి, తీసి పక్కన వేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా మనకు కావాల్సినన్ని పీసులని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో ఈ పీసులని ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ పీసులు అనేటివి ఒకే సైడ్ ఉన్నట్లయితే మాడిపోతాయి కాబట్టి మనం ఈ విధంగా మారుస్తూ ఉండాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఫిష్ ఫ్రైని ఏ విధంగా చేశానో నేను చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చేపలలో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి, మన కళ్ళకి చాలా మంచిది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.